నమస్తే, నేను సిరి. మద్యం కుంభకోణం కేసులో అయితే తనను తప్పించాలంటూ mithun reddy గారు అయితే కోర్టుకు ఎక్కడం జరిగింది. కానీ అక్కడ కోర్టు High Court అయితే తనకి షాక్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలను అయితే మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జనసేన స్టేట్ స్పోక్స్ పర్సన్ వివేక్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే గత ప్రభుత్వ హయాంలో అసలు ఎన్ని కుంభకోణాలు జరిగాయో మనకు తెలియదు. ఒక్కొక్కటిగా అయితే బయటకు వస్తున్నాయి. నిన్న చూసుకున్నట్టయితే కొడాలి నాని గారి వంద కోట్ల కుంభకోణం కూడా, అంటే కుంభకోణం అంటే ఏదైతే మెరక చేస్తామని చెప్పారో అది కూడా బయటకు వచ్చింది.
అవును.
ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం గతంలో ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతున్నాం మద్యం కుంభకోణం, ఇందులో ఎంత పెద్ద పెద్ద వ్యక్తులే ఉన్నారని చెప్పేసి.
అవును.
మీరు mithun reddy గారిని ఆ అరెస్ట్ నుంచి నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి అయితే హై కోర్టుకు వెళ్ళడం జరిగింది. కానీ ఆ కోర్టు మాత్రం ఇప్పుడు ఈయన ఏదైతే అభ్యర్థన పెట్టుకున్నారో దాన్ని తోసిపుచ్చడం జరిగింది. సో దీని మీద మీ స్పందన ఏంటి?
అంటే మనము గత ఐదేళ్ల వైసీపీ పాలనలో సహజంగా ఏమంటామంటే మేము ప్రభుత్వ పరంగా అద్భుతాలు చేశామని ప్రతి ప్రభుత్వం చెప్పుకుంటుంది. కానీ మేము మొదటి నుంచి ఏం చెప్తున్నామంటే ఈ ప్రభుత్వము చట్టాన్ని, రాజ్యాంగాన్ని తొక్కిపెట్టి అధికారం ఉందనే ఒక అహంకారం, గర్వంతో ప్రతి వ్యవస్థని, ప్రతి శాఖ మంత్రిని, అధికారులను కూడా తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని అధికారులకు ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు ఇచ్చి, మేము ఏం చెప్తే అది చెయ్యి, నీకేం పని ఉండదు, మేము ఏం చెప్తే అది చెయ్యి, నీకేం కావాలంటే అది చేస్తాము, నువ్వు పెద్దగా బర్డెన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, కేవలం సంతకాలు మాత్రం పెట్టు. దానికి ఉదాహరణే బాలినేని గారు అర్ధరాత్రి పూట తనకు విద్యుత్ శాఖకు సంబంధించిన ఫైల్ మీద సంతకం వచ్చిందని చెప్పారు.
సంతకం. అవును సార్.
అంటే బయటకు వచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నాను, బయటికి రాని వాళ్ళ గురించి ఇంకెన్ని ఉన్నాయో కథలు తెలుస్తుంది చెప్తున్నాను భవిష్యత్తులో. అంటే ఇంత అవుట్రేట్గా మంత్రులని, వ్యవస్థలని, అధికారులని, ఇప్పుడు మద్యానికి సంబంధించి వచ్చింది కాబట్టి సబ్జెక్ట్ చెప్తున్నాం. మేము మొదటి నుంచి ఏం చెప్తున్నాం అంటే నా నమ్మకం కూడా మద్యానికి సంబంధించిన గత ఐదేళ్ల పాటు తొంభై వేల కోట్లకు సంబంధించిన బిజినెస్ జరిగిండాలి.
తొంభై వేలకు
తొంభై వేల కోట్లు యావరేజ్గా మనం లెక్కలు తీసినా కూడా ఇరవై వేల కోట్లు సంవత్సరానికి మనకి ఇచ్చిన లైసెన్స్ ప్రకారము, ప్రభుత్వం అమ్మిన లెక్కల ప్రకారం. కానీ మనకు లెక్కల్లో చూపించింది ఎంత? ఎంత చూపించారనుకున్నారు మీరు? కేవలం ముప్పై వేల కోట్లు చూపించారు.
అబ్బా అరవై వేలు ఇంకా ఏం
కానీ అధికారికంగా లెక్కలు తీసి చూపించినది మొన్నటి వరకు శాసనసభలో చూపించినది ఇరవై ఐదు వేల కోట్లు. ఇంకా తవ్వుతున్నారు. మేము మొదటి నుంచి చెప్తున్న తొంభై వేల కోట్లు ఆదాయం ప్రభుత్వ ఖజానాకు జమ అవ్వాల్సిన డబ్బులు తొంభై వేల కోట్లు, కానీ వాళ్ళకు జమ చేసిండేది పదిహేను నుంచి ఇరవై వేల కోట్లు. కానీ సిండికేట్గా ఏర్పడి ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఈ డబ్బునంతటినీ వీళ్ళ జోబుల్లోకి వెళ్ళిపోయింది. అది
వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిందా? ఇక్కడ చిన్న కరెక్షన్, వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిందా లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో కంటైనర్ కంటైనర్లో ఉండిపోయిందంటారా?
<laughs> అంటే వాళ్ళ జోబుల్లో అంటే హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్కే వెళ్తుంది ఏదైనా. So head of the family ఆయనే కాబట్టి కంటైనర్లు మామూలుగా ప్రతి నెల వెళ్ళేది వెళ్తూ ఉంటుంది. అది అయితే పెద్ద మొత్తంలో వాటాలు అనేది పెద్ద మొత్తంలో ఆయనకే కాబట్టి వెళ్ళాల్సింది వెళ్ళేది అక్కడికే చేరుతుంది. అయితే ఈ క్రమంలో మీరు ఏదైతే ఇప్పుడు ఈ బయటపడ్డ ఈ ఈ దీనికి సంబంధించినది మేము మొదటి నుంచి ఆ స్టాండ్ మీదనే ఉన్నాం. మద్యం కుంభకోణం అనేది రాష్ట్రంలో అవుట్రేట్గా ఎక్కడే కానీ ప్రతి దానికి ఇప్పుడు మనం కరివేపాకు కొత్తిమీర ఐదు పది రూపాయలు కొన్నా కూడా ఒక రూపాయి కూడా స్కాన్ చేస్తున్నాం.
అవును సార్.
మద్యం కంపెనీలకు సంబంధ మద్యం దుకాణాలకు సంబంధించిన గతంలో ఐదేళ్ల పాటు ప్రభుత్వం నడిపిన ఏ దుకాణంలో కూడా మీకు ఫోన్పే ఉండదు. Everything on cash. Cash లెక్కలు ఎలా తేలుతాయి, ఎప్పుడు తేలుతాయి? సరుకు కొనేది, చేయించేది, ఆర్డర్స్ ఇచ్చేది ఎవ్రీథింగ్ గవర్నమెంటే. దాంట్లో ఇంత సరుకు అమ్మడిపోయిందని చెప్పడానికి లేదు, ఎందుకంటే బిస్లరీస్ కంపెనీస్ వీళ్ళవే, పంపించే ఆర్డర్స్ వీళ్ళవే. అందులో పంపించేది ఒక లెక్క, అమ్మేది ఒక లెక్క, జమ చేసేది ఒక లెక్క. దానికి ఏ కౌంటు లేదు, అంతా క్యాష్. మీరు ఫోన్పే తీసుకెళ్ళినా కూడా క్యాష్ అంటాడు. మేము స్వయంగా కెమెరాలు పట్టుకొని వెళ్ళాం దొంగగా ఆన్ చేసుకొని.
అండ్ పురంధేశ్వరి గారు కూడా డైరెక్ట్గా వెళ్ళి తన
వెళ్ళి అడిగినా కూడా ఇవ్వలేదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి ఈ బిజినెస్ మొదటి నుంచి సిండికేట్గా ఏర్పడి గవర్నమెంట్కి ఎంత నష్టం తీసుకురావాలి, మన జోబుల్లోకి ఎంత తీసుకోవాలి అనేది వాళ్ళకి తెలుసు. ఆ లైన్ ప్రకారమే నడిచారు గత ఐదేళ్ల పాటు. అందుకే మద్యం కుంభకోణం చాలా పెద్దది. దాని తర్వాత జగనన్న ఇల్లుల కాలనీకి సంబంధించినది అతిపెద్దది. ఇలాగ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ లక్షల కోట్ల కుంభకోణాలు ఉన్నాయి గత ప్రభుత్వానికి సంబంధించి. వాళ్ళు ఇచ్చిన రెండు లక్షల అరవై రెండు వేల కోట్ల డీబీటీ పద్ధతులు ప్రజలకు ఇచ్చామని చెప్తే మిగతా డబ్బంతా ఇలా జోబుల్లోకి వెళ్ళినట్టు, జీతాలు కాకుండా. వాళ్ళు ఏ పథకానికి సంబంధించినది కూడా పూర్తిగా ప్రజలకు ఇవ్వలేదు. రియంబర్స్మెంటు, లేకపోతే రైతు భరోసాలు, ఇంకొకటి ఇంకొకటి, anything you name it, anything. కొంత మొత్తం అయితే ఏదైతే టెన్ పర్సెంట్ ఉంటుందో అది మాత్రమే విద్యార్థులకు కానీ మహిళలకు కానీ ఇచ్చారు. కానీ మనం బటన్ నొక్కిన రోజు ఆయన వేసే డబ్బులు కేవలం ఫైవ్ పర్సెంట్ పీపుల్కో లేకపోతే ఐదు పది మందికే వస్తుంది. మిగతా మూడు నాలుగు నెలల పాటు ఆ డబ్బులే పడవు. సో అలాగా ఒక డ్యూ డేట్ పెట్టుకొని నాలుగు నెలలకు ఐదు నెలలకు మెల్లిగా వేసుకుంటూ వచ్చినదే రియంబర్స్మెంట్. ఫీజు రియంబర్స్మెంట్ వల్ల విద్యార్థులు ఎంత నష్టపోయినారంటే ఒక అకాడమిక్ ఇయర్ టోటల్గా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయకోకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. Because of డబ్బులు ఇవ్వకపోతే కాలేజీ వాళ్ళు హాల్ టికెట్ ఇవ్వడు కదా.
అంతే కదా.
సో కొందరు డబ్బులు ఉన్న వాళ్ళు అప్పులు చేసుకున్న వాళ్ళు ఎగ్జామ్స్ రాసారు, అకాడమిక్ ఇయర్ పోతుందని. కొందరు బయటకు వచ్చి చెప్పుకోలేకపోయినారు. మాలాంటి వాళ్ళకి ప్రైవేట్గా చెప్పుకున్నారు. బట్ మేము బహిరంగంగా చెప్పాను అనుకోండి, నువ్వు మీడియాకి ఎక్కుతావా, మీ గురించి పేపర్లో లేకపోతే టీవీలలో చెప్పారు మీ గురించి సర్టన్ మనం నేమ్స్ చెప్పామంటే కాలేజ్ నేమ్స్, వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పిల్లలు థ్రెటన్ చేయడము, టోటల్గా అబ్బాయిని బయటికి పంపించేయడము, నువ్వు వెళ్ళి పక్క పార్టీ వాళ్ళకి చెప్తావా అని గత ప్రభుత్వ హయాంలో జరిగినట్టు చెప్తున్నాను మీకు. అందుకు దండం పెట్టి అన్న మా పేర్లు చెప్పకుండా మేము ఇంతమంది బాధితులు ఉన్నామని చెప్పండి అని అని కోరుకున్నారు. కానీ పేర్లు చెప్పొద్దని ఓపెన్గానే చెప్పారు. అంటే అంత భయపడ్డారు పిల్లలు, అంతమంది సఫర్ అయ్యారు. దానికి సంబంధించినది మొన్న ఫీజు రీయింబర్స్మెంట్ ఎనిమిది వందల కోట్లు లోకేష్ గారు రిలీజ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు చేసిన తప్పులకి ఈ గవర్నమెంట్ పే చేస్తుంది. అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఏదైనా పే చేస్తుంది. కానీ మీరు ఏం చెప్పారు లోకానికి? మేము రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు డీబీటీ ద్వారా ప్రజలకు సంక్షేమాన్ని అందించామన్నాం. మరి ఈ డబ్బులంతా ఎందుకు అందించలేదు?
బేసిక్ క్వశ్చన్ అక్కడ వస్తుంది కదా. మరి ఈ మద్యం దుకాణాలకు సంబంధించిన డబ్బంతా ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది?
ఉమ్. ఉమ్. సెంట్రల్ నుంచి వచ్చింది కూడా అది ఇందులోనే కలిపేశారు కదా మొత్తం.
సో ఇవన్నీ కలిపేశారు, అదే చెప్తున్నాను. సో ఇలాంటివన్నీ బయటకు తీస్తూనే కొద్దీ వస్తూనే ఉన్నాయి, ఇంకా ఎంత తవ్వే కొద్దీ వస్తూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అందుకే కోర్టు చెప్పింది, you have to face it.
ఉమ్.
మీది ఏ తప్పు చేయలేదనుకోండి, జస్ట్ ఫేస్ చేయండి, ఎందుకు ముందస్తు బెయిల్, మీకు ఏమీ జరగలేదు అంటున్నారు, గో అటెండ్, ఫేస్ చేయండి, ఏం జరుగుతుందో అడగండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఒకవేళ ప్రొసీజర్ ప్రకారం లేదు అనుకుంటే, మీరు ఏ తప్పు చేయలేదు అనుకుంటే ప్రూవ్ చేసుకోండి, then come to మళ్ళీ బెంచ్ దగ్గరకు రండి అని కోర్టు క్లియర్గా ఆర్డర్స్ ఇచ్చింది.
అంటే సిఐడి వాళ్ళు అరెస్ట్ చేస్తారంటే ఎందుకు ఇంత భయం స్టార్ట్ అయింది వీళ్ళకి? మళ్ళీ ఏమన్నా ఇదే కాకుండా ఇంకేమన్నా బయటకు వస్తాయని చెప్పేసి భయపడుతున్నారా?
అంటే <laughs> మేబీ మేబీ అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు వాళ్ళు అవుట్ రేట్గా అన్ని శాఖల మీద అన్ని వ్యవస్థల్లో దుర్మార్గాలు అయితే చేశారు, ఆ అధికారాన్ని విచ్చలవిడిగా వాడుకున్నారు. ఒక్కొక్క శాఖకు సంబంధించిన ఒక్కొక్క ఊర్లో ఏమేమి చేశారనేది ఇప్పుడు అసలు మనకి ఈ హాఫ్ అన్ అవర్ సరిపోదు.
ఉమ్.
మనము ప్రతి నియోజకవర్గంలో ప్రతి శాఖకు సంబంధించిన ఏ ఏ రకాలైన దోపిడీ, వాళ్ళకు ఎలా కప్పం కట్టాలి, ఎంత ప్రభుత్వం నుంచి ఎంత తీసుకోవాలి, ఇసుకకు సంబంధించి, మద్యానికి సంబంధించిన, భూములకు సంబంధించినది, మీరు ఏ దాని గురించి తీసుకున్నా వాళ్ళకు ఒక వాటా వెళ్ళిపోవాల్సిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధమైన అవుట్రేట్గా చేసిన దోపిడీకి సంబంధించినది వాళ్ళు భయపడుతున్నారు. ఈ కేసు కాబట్టి ఇంకోటి, ఈ కేసు కాబట్టి ఇంకోటి, ఎక్కడో చోట ముందస్తు బెయిల్ తెచ్చుకొని సేఫ్ అవుదామని అనుకుంటున్నారు అంతవరకే. కానీ చట్టము న్యాయము మనం బేసిక్ ఆధారాలు కోర్టుకు ప్రొడ్యూస్ చేసినప్పుడు, ప్రైమాఫసీ అందులో ఉందని తెలిసినప్పుడు కోర్టు కూడా ముందుకు వెళ్ళలేదు. You have to face it అంటది. మీరు ఏ తప్పు చేయనప్పుడు, మీ దగ్గర ఎలాంటి తప్పు చేయనప్పుడు, అధికారుల దగ్గర సాక్ష్యాలు అన్నీ లేనప్పుడు then డెఫినెట్గా నువ్వు ఫ్రీ అవుతావు.
ఉమ్.
మనం ఎవిడెంట్గా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు మా దగ్గర ఉన్నాయి కీలకమైన ఆధారాలు ఉన్నాయని గవర్నమెంట్ తరపు నుంచి పోలీసుల దగ్గర నుంచి ఆధారాలు చూపించినప్పుడు డెఫినెట్గా కోర్టు కూడా అంటుంది ఫేస్ it అంటుంది.
ఉమ్.
అందుకే బెయిల్ను ముందస్తుగా ఆయనకు పర్మిషన్ ఇవ్వలేదు.
Right sir, right, thank you so much.